ఇప్పటిదాకా జరిగినటువంటి సార్, ప్రస్తుతం మనకు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రస్తుతం బి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? ఎన్ని గెలవబోతుంది? ఎంపీలను నిలబెట్టబోతున్నారా? అసలు ఏంటి ప్రశ్నార్థకంగా మారుతుంది తెలంగాణలో? కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక ఆరు హామీలతో ముందుకొచ్చింది. ఇప్పుడంతా ఒక బ్లాస్ట్గా వాళ్ళంతా స్పీడ్గా ముందుకెళ్తా ఉన్నారు. ఈ టైంలో మీకు గెలుపు సాధ్యమైన? ఏమన్నా గెలుస్తాయా సీట్లనే?
ఇప్పుడు ఎన్నికలు అన్నప్పుడు నేను మొదట్లోనే మీకు చెప్పిన, గెలుపోటములు అనేటివి ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియలో ఒక భాగం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గెలుస్తామా పోతామా అనేది చర్చనీయాంశం కాదు. ఈ ఎన్నికల్లో ఓడిపోయాం, పార్టీ ఉంది, క్యాడర్ ఉంది, మాకు వ్యవస్థ ఉంది, నాయకత్వం ఉంది, అనేక మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. మా వంతు కర్తవ్యంగా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మేము ఎదుర్కోవాలి, నిలబడాలి.
ఒక స్థానికుడిగా మహబూబాబాద్,
గెలుపోటములు అనేది ప్రజలు తెలుసుకుంటారు.
ఇప్పుడు ఒక స్థానికుడిగా మహబూబాబాద్ ప్రాంతం వాసిగా సార్, ఇప్పుడు ఉన్నటువంటి కవితను కూడా మారుస్తున్నారు, కవిత ప్లేస్లో వేరే వాళ్ళ కొత్తలను తీసుకొస్తున్నారని ఒక టాక్ నడుస్తుంది. మీరేమో దీని మీద మీరేమంటారు?
చర్చ ఉండాలి కదా. ఈ చర్చ చేయకపోవడం వల్లనే కదా మన ఎమ్మెల్యేలు ఓడిపోయినాం. చాలామంది ఎమ్మెల్యేలు ఎందుకు ఓడిపోయినరు అంటే ఈ ఎమ్మెల్యేను ఉంచుదామా, తీద్దామా, మార్దామా అనే చర్చ పెట్టలే. ఏకబిగిన అభ్యర్థులను ప్రకటించడం వల్ల ఏమైంది? ఓడిపోయాం. ఓడిపోయినాక ఏం జరుగుతుంది చర్చ? మారిస్తే గెలిపించే వాళ్ళమని. కానీ ఇప్పుడు మారుదామా ఉంచుదామా అనే చర్చ అయితే చేయాలి కదా.
ఓటమికి, ఎమ్మెల్యే ఓటమికి కీలక పాత్రధారుడు రవీందర్ రావు అనేది ఎమ్మెల్యే స్వయంగా మాజీ ఎమ్మెల్యే చెప్తున్నటువంటిది. మీరేమంటారు దీన్ని?
రవీందర్ రావు మాజీ ఎమ్మెల్యే ఓటమికి కారణం అంటే యాభై వేలతో ఓడిపోయింది ఆయన. యాభై వేలతోటి రవీందర్ రావు ఓడించగలిగితే మరి రవీందర్ రావు తోటి సఖ్యతను ఎందుకు కోల్పోయాడు? రవీందర్ రావు భూ కబ్జాదారుడు కాదు, రవీందర్ రావు కాంట్రాక్టులు చేయడు, రవీందర్ రావు ఎమ్మెల్యే లెటర్ కూడా ఆశించాడు. రవీందర్ రావు అంటోడు అధిష్టానం మనిషి, పార్టీ మనిషి. మరి ఆయన చేసిన కార్యక్రమాల్లో కానీ, ఆయన చేసిన అనేకమైన ప్రభుత్వ వ్యవహారాల్లో కానీ రవీందర్ రావు ఎప్పుడు వేదికల మీద కనిపించలేదే. మరి ఎన్నడూ రవీందర్ రావుని ఆయన పక్కన చూడని ప్రజలు రవీందర్ రావు చెప్తే ఓట్లు ఎందుకు వేస్తారు? మరి రవీందర్ రావు తిరిగే మనుషులు అందరూ పార్టీ మనుషులే కారని పదవులు ఇవ్వకుండా, పనులు ఇవ్వకుండా దుర్మార్గంగా దొక్కేసి కేసులలో ఇరికిస్తే మరి రవీందర్ రావు మనుషులు ఆయన గెలుపు కోసం పనిచేయమనంటే ఎందుకు చేస్తారు? ఎమ్మెల్సీ కూడా మేము మీరు చెప్తే కూడా వినరాయే, ఎస్ఐ కూడా మీరు చెప్తే వినరాయే అని మరి అలాంటి మిమ్మల్ని నమ్ముకొని ఈ పార్టీలు ఎందుకు ఉండాలని కొందరు నేతలు పోయారు, కొందరు నేతలు ఉన్నారు. నువ్వు చెప్తే ఎమ్మెల్యే ఎందుకు వింటాడని నేను నేను చెప్పపోతే ఎన్నోసార్లు చెప్తే అంతా ఎమ్మెల్యేదే అధికారం కదా, నా చేతిలో లేదన్నావు కదా రవీంద్రరావు గారు, ఇప్పుడు ఓట్లు అడిగే ముఖం నీకెక్కడ ఉంది అని చెప్పని అన్నారు. అందుకనే మా పార్టీలో ఎమ్మెల్యేనే సర్వం సకలం.
అంటే బీఆర్ఎస్లో
ఓటమికి ఆయనే బాధ్యుడు, గెలుపుకి ఆయనే బాధ్యుడు. తల మార్చిన వాళ్ళు ఓటమికి ఇంకోళ్ళు బాధ్యులు చేస్తారు, గెలుపుకేమో తమ బాధ్యులు చేసుకుంటారు. సర్వం సకలమని ఈ పార్టీ ప్రభుత్వం అవకాశం ఇచ్చినప్పుడు గెలుపుకైనా నువ్వే బాధ్యత వహించాలి, ఓటమికైనా నువ్వే బాధ్యత వహించాలి. పోయినసారి రెండుసార్లు గెలుపుకేమో నువ్వు బాధ్యుడివి, ఈసారి ఓటమికో ఇతర బాధ్యుల. అప్పుడేమో మేము బాధ్యులం ఎందుకో కాలేదు.
మీ మీరు మీరు నాటిన మొక్కే కదా, మీరు నాటిన మొక్కే కదా.
కనుక ప్రజల విజ్ఞులు ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడితే వినండి, ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడితే ఇంకా రోడ్ల మీద కూడా తిరిగే పరిస్థితి ఉండదు.
రవీంద్ర రవీందర్ రావుకి శంకర్ నాయక్ ఎక్కడ క్రాసెస్ వచ్చినాయి? రవీందర్ రావు టికెట్ కోసం ఇప్పించిన వ్యక్తి అధ్యక్షులుగా మీరు ఉన్నప్పుడు ఆయనకు టికెట్ కూడా వచ్చింది. ఏ ఎక్కడ చెడింది అసలు?
నేను అనేది మహబూబాబాద్ నా సొంత గడ్డ. అప్పుడు సరైన అభ్యర్థి లేక ఆయనే వేరే నియోజకవర్గం వరంగల్లో ఉండేది, అక్కడ రాయపర్తి మండలం. అప్పుడు అభ్యర్థి సరిగా ఖర్చుకు అనుకూలంగా అభ్యర్థి లేకపోవడంతో ఆయనకు అవకాశం ఇచ్చాం. నా సొంత గడ్డ ఎట్లుంటుంది, జిల్లా చేసుకున్నాం. ఇక్కడ అభివృద్ధి బ్రహ్మాండంగా చేయాలి, ప్రజలు సౌఖ్యంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ప్రజల అభివృద్ధి కోసం పనిచేయాలని కోరుకుంటాం. కానీ నేను మహబూబాబాద్కి వచ్చి కూర్చుంటే ఒక్కరోజు రెండు రోజులు కూర్చుంటే వచ్చేటి అన్ని ఎమ్మెల్యేకి వ్యతిరేకంగానే బాధితులు ఒక వంద మంది బాధితులు వచ్చి నన్ను కలిస్తే ఎనభై మంది బాధి బాధితు బాధితులు ఎమ్మెల్యే వాళ్ళే, ఎమ్మెల్యే మనుషులే ఉండేది, ఎమ్మెల్యేతోటే ఉండేది. కనుక బాధాకరం అది. కాబట్టి ప్రజలకు సంబంధించి ఇబ్బందులను కలిగించే ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఓడిస్తారు. ఎవరు ఏం చెప్పినా కూడా ప్రజలు వినరు. తేడా నాతో నాకేం తేడా ఉంటుంది? నేను గీ ఈ వర్క్లో పర్సంటేజ్ ఇవ్వమని అడిగేటోని కాదు, ఆ రోడ్డు నాకు ఇవ్వమని అడగా, ఓ ప్రభుత్వ భూమిని నేను కబ్జా చేయ, ఎమ్మెల్యే గారు ఈ లెటర్ మీద నాకు సంతకం పెట్టి ఇవ్వమన్నా, ఈ పోనీ ఈ ఎస్ఐసిఐ పోస్టింగ్ కావాలని అడగా, ఏ అధికారుల పోస్టింగ్లు కానీ దేంట్లో కూడా నేను ఏలు పెట్టలే, ఆయన ఎన్నడూ వాడలే. అయినా కూడా వైరుధ్యం వచ్చిందంటే కేవలం ప్రజలకు సంబంధించి వచ్చిన విజ్ఞప్తులను పరిశీలించినప్పుడు ఆ విజ్ఞప్తులన్నీ ఎమ్మెల్యేకు వ్యతిరేకమైన అయినప్పుడు ప్రశ్నించినప్పుడు ప్రజలకు మద్దతు ఉన్నప్పుడే ఆయనకు నాకు వైరుధ్యం వచ్చింది.